హాయ్ అండి, good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో టైం తక్కువగా ఉంది కదా మేడం, కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా అని అంటే నేను ఈ రెండు లెసన్స్కి చెప్పలేదండి. అంటే 4th lesson కొత్త బాటకి అండ్ నగరగీతం ఈరోజు అప్లోడ్ చేసింది. సో సిరీస్ చెప్పలేదు మేడం అని అడిగారు. సో దానికోసం మళ్ళీ సిరీస్ చేస్తున్నాను. ఇది ఒకటి ఐదో తరగతి, నాలుగో తరగతి, ఐదో తరగతి, ఓకేనా? ఓకే. మేడం మీ హెల్త్ ఎలా ఉంది, జలుబు చేసినా కూడా మా కోసం కష్టపడుతున్నారన్నారు. మీరు ఆ కామెంట్ రాసినందుకే నాకు జలుబు ఉన్నా కూడా లేనట్టే అనిపిస్తుంది. ఉన్నా కూడా లేనట్టే అనేది ఏంది, రూపకాలంకారము. భేదం ఉన్నా కూడా లేనట్లుగా అనిపించేది. అంటే నాకు జ్వరము సర్ది ఉన్నా కూడా లేనట్టుగా అనిపిస్తుంది. అంటే మీ రూపక అలంకారం అని అన్నట్టు, మీ అభిమాన అలంకారం అన్నట్టు, ఓకేనా? Okay, thank you so much అండి. నా హెల్త్ గురించి ఒక ఫ్యామిలీ మెంబర్గా అడుగుతున్న ఫీలింగ్ నాకు ఎంతోమంది రాస్తున్నారు, మేడం హెల్త్ చూసుకోండి, జ్వరం తగ్గిందా అది అని. I'm very very lucky అండి. సో మీలాంటి ఫ్యాన్స్ నాకు ఉన్నందుకు. Okay, thank you so much. ఇంకా మీరు అడుగుతున్నారు ఇక కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం మేడం చెప్పలేదు అని చెప్తారు కాబట్టి ఆ ఒక కామెంట్ కోసమైనా ఖచ్చితంగా ఇవి రెండు చేస్తున్నాను, చూడండి. తొందర తొందరగా చదువుతా, ఓకేనా? నేను ఆ పాకల యశోద పాష మార్నింగ్ వేసాం కదా, కొత్త బాట పాక యశోద, పాకల యశోద చేసింది అడిగి 1929 27 2007. జన్మస్థలము మహబూబ్ నగర్ జిల్లా బిజినేపల్లి గ్రామం, ప్రస్తుతం నాగర్ కర్నూలు జిల్లా. తెలుగులో కఠినాంశాలు, తెలుగులో హరివంశాలు. హరివంశాలు ఎన్ని ఉంటాయని చెప్పినాం, పాకలో ఉంటాయని. పరిశోధన గ్రంథం ఆంధ్ర సాహిత్య వికాసము, పారిజాత పరహణ పర్యాలోచనము, ఎర్ర ప్రగడ కథా చరిత్ర పరిశోధన గ్రంథాలు, భారతంలో స్త్రీ, మావూరి ముచ్చట్లు, ధర్మశాల ఎచ్చమ్మ కథలు. మా ఊరి ముచ్చట్లు, ఎచ్చమ్మ కథలు ఏం చెప్పుకున్నారు, పాకలే చెప్పుకున్నారు. కథా సంపుటాలు వీరు రేడియో ధారావాహిక కార్యక్రమం మహాలక్ష్మి ముచ్చట్లు, ఓ మా పంతులు, నిశ్చితార్థం, యోగి ఇండ్ల అండ్ల లేవు బుక్కుల నిశ్చితార్థం, విచ్చిన తామెరలు ఎంతో ప్రజాదరణ పొందిన ఇవి డిఎస్సిలకి పనికొస్తాయి, టీఆర్టీకి, డిఎస్సికి, పీజేటీకి. ఇది ఇంపార్టెంట్. తెలుగు అధికార భాష సంఘానికి తొలి మహిళా అధ్యక్షురాలు. Okay, very very important. Yashoda Reddy ఉత్తమ కథల గ్రంథాన్ని ప్రచురించింది నేషనల్ బుక్ ట్రస్ట్. ఓకే, కథానిక అంటే ఏంటిదో చూద్దాం. ప్రక్రియ కథానిక కాబట్టి తెలుగులో కథా కథానిక శబ్దాలు షార్ట్ స్టోరీకి సమానార్థాలుగా పిలువబడుతున్నాయి. కథానిక కథ కంటే పరిమాణంలో కొంచెం చిన్నదిగా తెలుగు జాతి గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పి అంతర్జాతీయ ఖ్యాతిని అర్జించి పెట్టిన ఏకైక ప్రక్రియ కథా కథానిక. వచన సాహిత్య ప్రక్రియ అయిన కథానిక రసవత్తరమైన ఒకే ఘట్టాన్ని, జటిలమైన అనుభూతిని హృదయం మీద ముద్రిస్తోంది శ్రీపాద అభిప్రాయపడ్డారు. ఓకే, తర్వాత తెలుగులో గురజాడ దిద్దుబాటు తొలి కథానిక పేరు ఉంది. ఇది తొలి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇది బుక్లో లేకుండా కూడా ఖచ్చితంగా మన డిఎస్సికి ఎక్కడో బుక్కులు ఉంటుంది, ఖచ్చితంగా వస్తుంది. తొలి అనేది గురజాడ తొలిది ఏంటిది, ఓనమాలు దిద్దుతాడు అని గుర్తుపెట్టుకోవాలి. దిద్దుడు అంటే ఫస్ట్ ఫస్ట్ ఉంటుంది కాబట్టి తొలి కథానిక. మాడపాటి హనుమంతరావు గారి తొలి తెలంగాణ కథా రచయిత.
తర్వాత కథానిక లక్షణము క్లుప్తంగా దీని లక్ష్యం, వీనిలో భాగాలు, నేపథ్యము, కథనము, జీవిత వాస్తవిక చిత్రణ. సో కొత్త బాట అనే ప్రస్తుత పాఠ్యభాగము తెలంగాణ మాండలికంలో వ్రాయబడినది. రెండు తరాలను సంబంధించిన వివరాలు, తరాల మధ్య కాలానుగుణంగా వచ్చిన మార్పులు మొదలైన విషయాలను పి యశోదారెడ్డి తమ కొత్త బాట కథానికలో తెలియపరిచింది. ఓకే, విశేషాంశాలు. ఇతివృత్తము సామాజిక చైతన్యం. ప్రాంతీయ భాషాపరమైన దృక్పథంతో తెలంగాణ అస్తిత్వ చైతన్యాన్ని నిదర్శనంగా నిలబడి కొత్త బాటలో నడిచిన కథను పరిచయం చేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. తర్వాత ఇక్కడ ఏమిచ్చింది? స్థానిక ఆధిపత్య శక్తులపై సామాన్యుడి కొత్త విజయాలను సాంకేతికాత్మకంగా చిత్రించే కథ యశోదారెడ్డి వ్రాసిన కొత్త బాట. రెండు తరాల మధ్య కాలానుగుణంగా వచ్చే మార్పులను తెలిపే కొత్త బాట కథానిక ఏ గ్రంథంలోనిది? యశోదారెడ్డి ఉత్తమ కథలు. ఓకే, పూలకాలం వెన్నెల మాసమనగా కార్తీక మాసం. ఎదుర్కోళ్ళనాడు మొగపెండ్లి సుట్టాలను మర్యాదలు సేయ గుంపులు కట్టినట్టు గుబుర్లు పెరిగిన వాయువులు పొదలు ఈ వాక్యంలోని అలంకారం ఉపమా అలంకారం. ఓకే, పూర్వము పరదాలు లేకుండా వెళ్ళే వీలు లేని బంగళాల పేరు పడ్డది గోపాలరాయుని బంగ్లా. ఏరుతాళ్ళు హెచ్చు తగ్గులు మాని తోట పని మనిషి సమానంగా తావును నీడను పంచి ఇచ్చే యాగం దక్కింది రావి చెట్టు రచ్చబండకు. మీరు ఇక్కడ రాశారని ఇవి సిరీస్ చేస్తున్నా మేడం సారు ఎవరు చేసిరు కానీ. ఊరి ప్రజల నుండి మిత్తి వసూలు చేసి శ్రీమంతుడైన వారు రంగనాయకుడు. రంగం రంగం రంగుల రాట్నం కట్టిండని గుర్తుపెట్టుకోరు. మిత్తి కొని రంగుల రాట్నం కట్టిండని గుర్తుపెట్టుకోరు. ఊరికి పట్టిన మిత్తి, ఆ ఊరికి పట్టిన మిత్తి దొరసాని పెద్ద మారెమ్మ ఎవరు? రంగనాయుడు. ఓకే, పురిట్లన పుటుక్కుమనిపించే కండ్లు తెరిచి మొదలైనవి జాతీయాలు. కడుపుల ఈసము, నాలుకల తీపి, నగుగుంట గొర్రెదాటు మంది గొంతులకు ఊరులు తరలించు మొదలైన పలుకుబడులు వీరిని సూచిస్తాయి. మోసగాళ్లను. ఊరిలో వచ్చిన కొత్త మార్పు దొంగతనాలు, దోపిడీలు లేవు. పరికంపలు, లాగులో తొండలు, ముంత పొగలు, ఈ ముద్దెర్లు, బండబరువులు, అడుక్కోతిండ్లు వంటి శిక్షలు కాలం చెల్లింది. మేనపల్లకిలుండే పాత పొత్తులింటివి ఎలా మార్చారు? రాత్రి బడిగా మార్చారు. పాలేరు బిడ్డ కుసుమను అక్కన చేర్చుకున్నది అక్క. కొత్త బాట పట్టిన ఊరిలో జరిగిన పెను మార్పులు ఊరిని పీడించే దొరలను, మిత్తి వ్యాపారులను ప్రజలు ఎదిరించారు. సమాజంలో కులమతాలకు అతీతంగా సమరసతాభావంతో బ్రతుకుతున్నారు. పిల్లలు చదువుకుంటున్నారు. నలుగురు నడిచిందే బాట అనున్నది సామెత. నలుగురు నడిచిందే బాట అనేది ఏంటిది? సామెత. సో ఐదో పాఠము నయాగార గీతం. ఎవరబ్బాయిది? శిల్పా శెట్టి. గుర్తుకొచ్చిందా? ఎర్ర పావురాలు మండే జెండలు, ఏమో ఉండే కదా, మండే జెండలు, ఎర్ర పావురాలు, సురుకులు షురుకులు, <laughs> ఇంకా షురుకులు సురుకులు, సంక్షోభ గీతం, ఇంకేమో ఉండే, అటు చూస్తలేను నేను, కళ్ళు కాలుతాను. నగర గీతం అలిశెట్టి ప్రభాకర్. ప్రభాకర్ ఏడా సిటీ లైఫ్. కాలం 1954 1993. జన్మస్థలం జగిత్యాల, జగిత్యాల జిల్లా. రచనలు ఎన్నికల ఎండమావి. ఎన్నికల కోసం శిల్పశెట్టిని పిలిస్తే శిల్పశెట్టి వచ్చింది. ఆమె చేతికి ఎర్ర పావురాలు ఇస్తే ఎగిరేసింది. ఎగిరేసినాక మంటల జెండాలు ఇస్తే మంటల జెండాలు ఏం పెట్టినాయి? సురుకులు పెట్టినాయి. సురుకులు పెట్టితే అంత రక్తం వెళ్ళింది. రక్తం వెళ్తే సంక్షోభ గీతం పాడింది. పాడితే సప్పుడు చేయక ఆయనతో ఫోటో దిగి సిటీ లైఫ్కు పోయింది. ఇగో సిటీ లైఫ్ హైదరాబాద్ నగరం వ్రాసిన మినీ కవిత. ఓకే, 1974లో ఆంధ్ర సచిత్ర వారపత్రికలో వచ్చిన పరిష్కారం ఆయన మొదటి కవిత. ఓకే, ఈ శిల్పాశెట్టి పరిష్కరించుకోవడానికి వచ్చింది ఎన్నికల కోసం. విశేషం మినీ కవితలు రాయడంలో ప్రసిద్ధులు. జగిత్యాలో స్టూడియో పూర్ణిమ, జగిత్యాలలో స్టూడియో పూర్ణిమ, జాపు కరీంనగర్లో శిల్పి, హైదరాబాద్లో చిత్రలేఖ. ఎట్లా గుర్తుపెట్టుకుంటారు చెప్పురిగా. ఏర్పాటు చేసి ఫోటోగ్రాఫర్గా ఎదిగారు. ఏదో ఇట్లా గుర్తుపెట్టుకోరు. ఇక్కడ జగి జగి గీ పూర్ణి అని గుర్తుపెట్టుకోరు. కరీం కరీం లేకపోతే నగర్లో శిల్పం శిల్పి అని గుర్తుపెట్టుకోరు. స్టూడియో శిల్పి ఎక్కడ? నగర్. నగర్ అయితే కరీంనగర్ ఒక్కటే ఉంది. హైదరాలో చిత్ర, బాద్లో రేఖ, హైదరాబాద్లో చిత్ర లేకపోతే హైదరాలో రేఖ అని గుర్తుపెట్టుకోరు. ఫోటోగ్రఫీ. వచన కవిత. వచన కవిత అంటే ఏంటిది? చందోనియం లేని స్వేచ్ఛ కవిత్వము వచన కవిత. ఇది భావం ప్రధానంగా కవితాత్మక పంక్తుల్లో సాగుతోంది. వచన కవితలు వస్తువులు అభివ్యక్తి శిల్పం ఆధారంగా ప్రతిభావంతమైనవి గుర్తించబడతాయి. పద్య కవిత్వానికి వ్యతిరేకంగా అభ్యుదయవాదులు తెలుగులో ప్రవేశపెట్టినది వచన కవిత్వాలు. ఆంగ్లంలో ఫ్రీవర్స్గా పిలువబడే వచన కవిత ఆధునిక కాలంలో బాగా ప్రసిద్ధమైంది. వచన కవిత్వం ప్రజాస్వామ్య యుగ కథావాహికగా గుర్తింపబడింది. దాశరథి వచన కవితను విద్యుత్ ఛందస్సుగా గుర్తించారు. వచన కవితను వచన గేయం, వచన గీతం పేర్లతో వ్యవహరించిన వారు శ్రీశ్రీ కుందుర్తి. శ్రీశ్రీ కుందుర్తి. విశేషాంశాలు ఏముంది? నరకప్రాయమైన నగర నాగరికతను నయాగా నరనా నరనా ఏముంది? నరనరన జీర్ణించుకున్నవారు అలిశెట్టి ప్రభాకర్. నగర జీవితంలోకి మరో పార్శ్వాన్ని చూపుతూ వాస్తవాన్ని కఠినంగా నిర్వహించి తీరును చెప్పడం ఉద్దేశం గల పాఠం నగర గీతం.
తల్లి వడి లాంటి మల్లెలను విడిచి పట్టణాలను వలసపోయి కష్టాలు పడ్డ ప్రజల కోసం ఈ నగర గీతం వ్రాయబడింది. నగార మోగిందా నయాగార దుమికిందా నాలుగు రోడ్ల కూడిల్లో ఏమది అదే నగరారణ్య హోరు నరుడి జీవన ఘోష అని మినీ కవిత పంక్తులు అలిశెట్టి ప్రభాకర్ గారి నగరగీతంలోనివి. 1974లో ఆంధ్ర చరిత్ర వారపత్రికలో అలిశెట్టి ప్రభాకర్ గారి తొలి కవిత పరిష్కారం ప్రచురితమైంది. ప్రభాకర్ పరిష్కారం, ప్రభాకర్ పరిష్కారం. ఓకే. శిల్ప శెట్టి ప్రభాకర్ ఆంధ్రజ్యోతి దినపత్రిక, జ్యోతి దినపత్రిక అడే మంటలు అన్న జ్యోతి అన్నాడు, ఆంధ్రప్రభ కాదు దినపత్రిక రోజు. సిటీ లైఫ్ పేరుతో హైదరాబాదు నగరంపై రాసిన మినీ కవితతో ప్రఖ్యాతి పొందారు. ఏదైనా ఒక అంశాన్ని కొసమెరుపుతో వ్యంగ్యంగా చురుకులతో తక్కువ పంక్తుల్లో చెప్పడము మినీ కవిత. అలిశెట్టి ప్రభాకర్ రచించిన నగరగీత గ్రంథంలోనిది సిటీ లైఫ్లోనిది. నాలుగు రోడ్ల కూడలిలో మ్రోగే నగార దుమికే నయాగార నగరాన్య హోరు నరుడి జీవన ఘోష. ఇనపెట్టల్లాంటి పట్టణాల్లో ఊపిరాడని బతుకులు ఎవరివి? పల్లె నుంచి వచ్చిన రైతులవి. ఉదయమే బస్సుల్లో, రిక్షాల్లో, పేమెంట్ల మీద కాన్వెంట్ పువ్వుల సవ్వడి ఎక్కడ కనిపిస్తోంది? నగరంలో. అటు భవంతులు, ఇటు పూరిళ్ళు, దారిద్ర్యం సౌభాగ్యాలు సమాంతర రేఖలుగా ఎక్కడ ఉంటాయి? సిటీలో ఉంటాయి. ఓకే. నగరవాసుల జీవనంలో ఎంత ఏ చేసినా ఎవరికి తీరిక దక్కదు, కోరిక చిక్కదు అని చెప్పిన కవి అలిశెట్టి ప్రభాకర్. నగరంలో అన్ని ప్రక్కల చూపులు సాధించవలెనందుకు మహానగరాల రోడ్లకి మరణం నాలుగు వైపులు కావున చెప్పింది ఎవరు? ప్రభాకర్. తల్లి వడి లాంటి మల్లెలను విడిచి పట్టణాలకు వలసపోయి కష్టాలు పడ్డ ప్రజల కోసం ఈ నగర గీతం రాయబడింది. నగార మోగిందా నయాగార దుమికిందా నాలుగు రోడ్ల కూడలి ఏమున్నది అదే నగారణ్య హోరు నరుడి జీవన ఘోష అని మినీ కవిత పంక్తుల్లో అలిశెట్టి ప్రభాకర్ గారి నగరగీతంలోనిది. అర్థం కాని రసాయనశాల, చిక్కు వీడని పద్మ వ్యూహం నగరం. ఇవి ఇవ్వచ్చు. మెర్క్యూరీ నవ్వులు అనగా కృత్రిమమైన అసహజపు నవ్వులు. అస్థిరత్వాన్ని హడావుడి సడకలను నడకలను కవి పద్యంతో వ్యక్తపరిచాడు. పాదరసం నడకలట. నగార మోగిందా నయాగార దుమికిందా అను చోట అలంకారం అంత్యానుప్రాస అలంకారం. నియాన్ దీపాల వెలుగు ఆరోగ్యానికి హాని కలిగిస్తోందని చెప్పిన సంస్థ International Institute of Sustainable. Neon దీపాలు ఎక్కువగా వెలిగి ఉంటే వచ్చే వ్యాధులు. ఇగో ఇది కూడా వచ్చింది. ఇది మూర్ఛ, కళ్ళు, మెదడులకు హాని, అధిక రక్తపీడనం, నరాల క్షీణత, అల్సరు మొదలైనవి. ఓకేనా? ఇక నెక్స్ట్ పాఠం సిక్స్త్ది.
ఓకేనా? మరి లెసన్ చెప్పినాక చెప్తా. మీకోసం సిరీస్ చెప్పమన్నారు కాబట్టి చెప్తున్నానండి సిరీస్. ఓకేనా? ఓకే. మరి తొందరగా చెప్పాలని కదా అనే విషయంతో నేను చెప్పలేదు. ఓకేనా? మీరు కామెంట్ చేశారు కాబట్టి చెప్తున్నాను. కామెంట్ రాస్తున్న ప్రతి ఒక్కరు నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా ఆరోగ్యం చాలా బాగుంది, బాగుండాలని దేవునితో కోరుకుంటున్నా. మీరు కూడా అందరూ బాగుండాలి, మీ పిల్లలు బాగుండాలి. నా వీడియోస్ కూడా మీ పిల్లలు చూడాలి, చూపిస్తున్నారు కదా. సో I'm very happy అండి. నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. గుర్తుంది కదా, 10 రోజులైనా సరే 100 100 100 గంటలు డ్రీమ్ మనకు చేపిస్తుంది పని, ఒక కళ చేపిస్తుంది, బాధ్యత చేపిస్తుంది. మనం పని చేస్తలేవు, బుద్ధి అయితలేదు, చదువు బుద్ధి అయితలేదు, మనసు అదైతుంది, నిద్ర వస్తుంది అంటే నీకు లేదు కళ, నీకు బాధ్యత లేదు అని అర్థం. అంతే. బాధ్యతనో కళనో డ్రీమో ఏదో ఒకటి లేదు అని అర్థం. ఓకేనా? మీ నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. అందరినీ చూసుకోండి. కుటుంబ పరంగా, ఆధ్యాత్మిక పరంగా ఒక మనిషికి 5 లక్షణాలు ఉండాలి. 5 ఉంటేనే సక్సెస్. ఒక మనిషికి ఏమి ఉండాలి? ఆయన ఆరోగ్యపరంగా బాగుండాలి, వృత్తిపరంగా బాగుండాలి, కుటుంబ పరంగా బాగుండాలి, సామాజిక పరంగా బాగుండాలి అండ్ ఆధ్యాత్మిక పరంగా బాగుండాలి. ఇందులో మొత్తం ఇట్లా మీరు 100% కాకుండా వీటన్నిట్లలో ఏ దాంట్లో ఫెయిల్ అయినా కూడా ఫెయిల్ అన్నట్టే. నువ్వు ఎంత చేసినా ఆరోగ్యం లేకపోతే వేస్టే. నువ్వు అంత చేసి కుటుంబ పరంగా నువ్వు బాగాలేకపోతే నువ్వు చేసి కూడా వేస్టే. మన టాటా ఆయన చనిపోయారు పాపం, అంకులు టాటా చనిపోయారు, భార్య లేరు, పిల్లలు లేరు, చేసుకోవాలనిపించలేదట పెళ్ళి, ఎవరో మోసం చేసిందట. ఎవరికి ఆస్తులు, ఎవరో తిండి పెడితే తినే స్టేజ్కి అన్ని కోట్లు ఉన్నా కూడా అంతే కదా. ఆధ్యాత్మికంగా అంటే ఎవరి బాధ్యతలు ఎలా నిర్వర్తించాలనేది ఎవరో వాళ్ళు చెప్తే వీళ్ళు చెప్తే తెలుసుకునేది కదా. ఆధ్యాత్మికంగా ఉండాలి అంటే కుటుంబ సమాజపరంగా కూడా అందరితోటి బాగుండాలి, లేకపోతే అసలు ఉండదు. ఓకే, వృత్తిపరంగా కూడా, వృత్తిపరంగా అయితే ఇదే ఖచ్చితంగా మీరు వృత్తిపరంగా కూడా ఖచ్చితంగా బాగుండాలి. మీరు బాగుండాలి, పిల్లలు బాగుంటారు, జీవితం బాగుంటుంది. ఓకే, ఇక బుద్ధి అయితే లేదు, శాతనైతే లేదు, ఇవన్నీ వాట్స్ వదిలేయండి ఒక 4 రోజుల కోసం. దగ్గర పట్టిన కొద్దీ బాగా చదవ బుద్ధి అవుతుంది. చూడండి, మీరు 2-3 రోజులు ఉంది ఎగ్జామ్ అన్నప్పుడు ఎట్లా చదువుతామో, ఓ ఇంకో సంవత్సరం ఉన్నది ఎగ్జామ్ అన్నప్పుడు ఎప్పుడు చదువుతాము. మన మైండ్ సెట్ అంతా టోటల్గా ఎగ్జామ్ పేపరు ఎగ్జామ్ హాల్లో చదివినంత మీరు 1 కోటి రూపాయలు కూడా బయట ఇస్తాం కదా, ఆ ఎగ్జామ్లో ఒక్క నిమిషం దాటిపోయిందంటే కథం. ఎగ్జామ్ టైం అయిపోయింది, దాటిపోయినామంటే ఆ ఎగ్జామ్ పేపర్ తీసుకొని బయట వచ్చినామనుకోండి క్వశ్చన్ పేపరు, మరి ఇంకో కోటి రూపాయలు ఇస్తే నేను సేమ్ గట్లనే ఆలోచించమంటే నువ్వు కోటి రూపాయలు ఇచ్చినా కూడా ఆ మైండ్ సెట్ అట్లా పనిచేయదు. నీ ఆలోచన, నీ మెదడు అవన్నీ సేమ్ రావు. చూడండి మీరు క్వశ్చన్ పేపర్ని మనం ఎట్లా ఆలోచిస్తుంటామో అంత ప్రపంచం మొత్తం వదిలేసి అక్కడ ఆలోచిస్తుంటాం. అది రెండు మేనేజ్ కావాలి, మన టైం మేనేజ్మెంట్ కావాలి, మన ప్రజ్ఞ, మన టైము, మన అవన్నీ గుర్తుకొచ్చి కరెక్ట్ టైంలో రెండు మేనేజ్మెంట్ చేయాలి. అట్లా నువ్వు బయట 1 కోటి రూపాయలు ఇచ్చినా చెయ్యవు నువ్వు, ఎందుకంటే ఆ సిచ్యువేషన్ అట్లాంటిది. ఇప్పుడు కూడా అంతే, 10 రోజులు ఉంది కాబట్టి సేమ్ సిచ్యువేషన్ ఉంది మీకు. ఎవరి ప్రపంచాన్ని మొత్తం ఇట్లా బయటికి పక్కకు పెట్టి నేను ఇప్పుడు చెప్పిన 5 లక్షణాలతోటి కరెక్ట్గా మార్నింగ్ ఒక 2 గంటలు, ఈవినింగ్ 2 గంటలు చూసుకొని మీ 5 గంటలు దీన్ని కేటాయిస్తే మీ అంత బలాదురు లేడు. నేను శాల్వాలు తీసుకున్నా, నేను మీరు చూస్తున్న వాళ్ళందరూ శాల్వాలు తీసుకున్నా, మీరు కప్పుకోవాల్సిందే శాల్వాలు. ఈసారి పార్టీ పెట్టుకోవాల్సిందే, అంతేనా? అంతే. ఇక ఏం చేసినా పర్వాలేదు. 10 రోజులు 10 గంటలు is equal to 100 గంటలు. <laughs> 10 రోజులు రోజు 10 గంటలు, 10 రోజులలో రోజు 10 గంటలు, 100 గంటలు మన చేతిలో ఉన్నాయి. ఓకే, ఆల్ the best. బాగా చదువురి, అన్ని చదువురి. ఇంకా రోజు చేస్తా ఇక మీరు, నేను దబ్బ దబ్బ చేస్తా, మీరు దబ్బ దబ్బ చదవాలి. Okay, thank you for watching. Bye, take care. Comments రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీ ప్రతి ఒక్క కామెంట్ చదువుతున్నా నేను. అందరికీ thank you, thank you, thank you, thank you so much పేరు పేరున. Okay, good morning, good evening, good afternoon.